ఖర్జూరం కేవలం ఒక రుచికరమైన పండు మాత్రమే కాదు, ఇది పోషకాలకు నిలయం. వేల సంవత్సరాలుగా మానవ ఆహారంలో భాగమైన ఈ అద్భుతమైన పండును కేవలం శక్తి కోసమే కాదు, ఆయుర్దాయం మరియు అందాన్ని పెంపొందించడానికి కూడా ఉపయోగిస్తున్నారు. ఇందులో ఉండే సహజ చక్కెరలు, పీచు పదార్థాలు, విటమిన్లు మరియు ఖనిజాలు ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. ఫస్ట్ వన్, సహజ శక్తినిచ్చేది. పని, చదువు లేదా జిమ్ తర్వాత మీరు అలసిపోయినా ఖర్జూరంలో ఉండే గ్లూకోజ్, ఫ్రక్టోజ్ మీకు తక్షణ శక్తినిస్తాయి. అలసట అనేది సెకండ్లలో మాయమవుతుంది. సెకండ్ వన్, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఖర్జూరంలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించి మీ కడుపును ఆరోగ్యంగా ఉంచుతుంది. ఉదయం పరగడుపున 1 లేదా 2 ఖర్జూరాలు తింటే మీ పొట్ట తేలికగా, సౌకర్యవంతంగా ఉంటుంది. థర్డ్ వన్, గుండెకు రక్షణ. వీటిలో ఉండే పొటాషియం, మెగ్నీషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడి మీ గుండెను బలంగా ఉంచుతాయి. బీపీ హెచ్చుతగ్గులు ఉన్నవారికి ఖర్జూరం సహజ ఔషధంలా పనిచేస్తుంది. నెక్స్ట్ వన్, రక్త స్థాయిలను పెంచుతుంది. ఖర్జూరం ఇనుముతో నిండి ఉంటుంది. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ను పెంచుతుంది. రక్తహీనత లేదా బలహీనత ఉన్నవారు తప్పకుండా వీటిని రోజువారీ ఆహారంలో చేర్చుకోవాలి. నెక్స్ట్ వన్, మెదడును చురుగ్గా ఉంచుతుంది. ఖర్జూరంలో ఉండే విటమిన్ B6 మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఏకాగ్రతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. విద్యార్థులు లేదా మానసిక శ్రమ చేసే వారికి ఖర్జూరం బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్, చర్మానికి సహజ కాంతినిస్తుంది. ఖర్జూరంలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి మరియు డి మీ చర్మాన్ని బిగుతుగా, తాజాగా, ప్రకాశవంతంగా ఉంచుతాయి. వీటిని క్రమం తప్పకుండా తింటే మీ చర్మం లోపల నుండి మెరవడం మీరు గమనించవచ్చు. నెక్స్ట్ వన్, ఎముకలను బలోపేతం చేస్తుంది. ఖర్జూరంలో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎముకలను దృఢంగా చేస్తాయి. ఇది అన్ని వయసుల వారికి ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ వన్, ఆరోగ్యకరమైన బరువు పెరుగుదలకు సహాయం. మీరు బరువు తక్కువగా ఉంటే రోజుకు 2-3 ఖర్జూరాలను పాలలో నానబెట్టి తాగండి. ఇది ప్రోటీన్ పౌడర్ అవసరం లేకుండా సహజంగా బరువు పెరగడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఖర్జూరంలో ఉండే విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు మీ శరీరాన్ని లోపల నుండి బలోపేతం చేస్తాయి. కాబట్టి సీజనల్ మార్పుల సమయంలో మీరు సులభంగా అనారోగ్యం పాలవరు. నెక్స్ట్ వన్, మనసుకు ఉల్లాసాన్ని ఇస్తుంది. వీటిలో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది మీ సంతోషకరమైన హార్మోన్ అయిన సెరటోనిన్ ను పెంచుతుంది. మూడిగా అనిపిస్తుంటే కొన్ని ఖర్జూరాలు తిని ప్రయత్నించండి. చూసారా, గుప్పెడు ఖర్జూరాలతో ఇంత మంచి ఆరోగ్యం దాగి ఉందని మీరు ఎప్పుడైనా ఊహించారా? ప్రతి ఉదయం 3 ఖర్జూరాలు తినడం అనే ఈ ఒక్క చిన్న అలవాటు మీ ఆరోగ్యాన్ని, మీ జీవన శైలిని నిజంగా మార్చగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.